Ram Charan కెరీర్లో గేమ్ ఛేంజర్ ఒక పెద్ద ఎదురుదెబ్బగా నిలిచిన విషయానికి తెలిసిందే. భారీ అంచనాలతో విడుదలైన ఆ సినిమా ఫ్యాన్స్ను తీవ్రంగా నిరాశపరిచింది. దాంతో తర్వాత సినిమా ఏంటి, ఎలాంటి ప్రాజెక్ట్తో రెడీ అవుతున్నాడు అనే కుతూహలంతో అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు Buchi Babu సానా దర్శకత్వంలో చరణ్ చేస్తున్న కొత్త చిత్రం ఫైనల్గా హోప్స్ను పెంచింది. ఇంకా టైటిల్ ఖరారు కాకపోయినా ఫస్ట్ గ్లింప్స్ వచ్చేలోపే సినిమాపై అంచనాలు ఊపందుకున్నాయి. కానీ ఇప్పుడు ఇదే మొదటి ట్రెండింగ్ దెబ్బ గేమ్ ఛేంజర్ను మరిపించేలా ఉండాలని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఇప్పటివరకు ఈ ప్రాజెక్ట్ గురించి తెలిసింది అంతా కాంబినేషన్ గురించే. చరణ్ బుచ్చిబాబు కాంబో కొత్తగా అనిపించడం, ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందించడము అంచనాలకు బీజం వేశాయి. కానీ సినిమా కాన్సెప్ట్, కథను అభిమానులు అంచనా వేసేందుకు ఏ క్లారిటీ లేదు. స్పోర్ట్స్ డ్రామా అనేది ఓవర్వ్యూ మాత్రమే. అసలు కథ ఎమోషన్ ఏంటో, కథానాయకుడి క్యారెక్టర్ ఎలా ఉంటుందో అన్నదానిపై పూర్తి స్పష్టత రావాల్సి ఉంది. అందుకే ఇప్పుడు గ్లింప్స్ కట్కి కీలక బాధ్యత వచ్చేసింది. అదే ఈ సినిమా హైప్ను ఫ్యూయల్ చేసే అసలైన మూమెంట్. పుట్టినరోజు స్పెషల్గా రిలీజ్ చేయబోయే గ్లింప్స్కి చిత్ర బృందం సీరియస్గా పనిచేస్తోంది. సోషల్ మీడియాలో ఇప్పటికే చరణ్ బర్త్డే ట్రీట్ మామూలుగా ఉండదు అనే టాక్ మొదలైంది. చూసిన వారికి ఇది నెక్స్ట్ లెవెల్ అని ఫీల్ కలిగిందట. అంటే బుచ్చిబాబు చరణ్ కోసం ఒక విభిన్న వాతావరణాన్ని సెట్ చేస్తున్నట్లు అర్థమవుతోంది. Look, body language, visual tone అన్నీ న్యూ స్టైల్లో ఉండేలా డిజైన్ చేశారట. ఇది వర్కౌట్ అయితే గేమ్ ఛేంజర్ ఫెయిల్యూర్ను కప్పేస్తుంది. ఇంకా ఈ సినిమా కథపై, క్యారెక్టర్ డెప్త్పై మినిమం హింట్ గ్లింప్స్లో ఇవ్వగలిగితేనే ఫస్ట్ ఇంపాక్ట్ ఉంటుంది. గతంలో రంగస్థలంతో చరణ్ ఒక ఎమోషనల్ మాస్ హీరోగా నిలిచారు. అదే ఫీలింగ్ మరోసారి వస్తుందా లేదా బుచ్చిబాబు కొత్తగా తీర్చిదిద్దిన పాత్రతో చరణ్ మరో లెవెల్ను ఎక్స్ప్లోర్ చేస్తున్నారా అన్నది ఈ గ్లింప్స్తో తేలిపోతుంది. క్రికెట్, విలేజ్, సమాజంలో మార్పు అన్నిటినీ మిక్స్ చేస్తే ఓ ఇంటెన్స్ కథ రావచ్చు అనే ఆశ అభిమానుల్లో ఉంది. చివరగా చెప్పుకోవాల్సింది ఒక్కటే, చరణ్కి గేమ్ ఛేంజర్ ఒక గుణపాఠంగా మిగిలింది. ఇప్పుడు బుచ్చిబాబుతో చేస్తున్న ఈ ప్రాజెక్టనే రీడెంప్షన్గా ఫ్యాన్స్ చూస్తున్నారు. అందుకే మొదటి దెబ్బ గేమ్ ఛేంజర్ను మరిపించేలా ఉండాలి అనే డిమాండ్ సోషల్ మీడియాలో హైలైట్ అవుతోంది.